హలో నమస్తే అండి, welcome to our channel Shanmukha Priya vlogs. ఏంటి మళ్ళీ తిరుపతిలో ఉన్నానని ఆలోచిస్తున్నారా? అవునండి, ప్రజెంట్ అయితే తిరుపతిలో ఉన్నాను. ఈసారి తిరుపతి వచ్చిన పర్పస్ అయితే వేరండి. నైట్ నిన్న నైట్ అయితే బయలుదేరామండి విజయవాడ నుంచి. మేము ఐదుగురం, మేమందరం శ్రీవారి సేవ కోసం అయితే ఒక టీమ్గా ఏర్పడి బయలుదేరామండి. విజయవాడ నుంచి ఒక ఐదుగురు, హైదరాబాద్ నుంచి ముగ్గురు, వైజాగ్ నుంచి ఒకళ్ళం అయితే వచ్చారండి. మొత్తం తొమ్మిది మంది ఒక గ్రూప్గా ఉండి తిరుపతి సేవ, శ్రీవారి సేవ కోసం అయితే వస్తున్నాము. ఈ శ్రీవారి సేవలో భాగంగా దిగువ తిరుపతిలో నాలుగు రోజులు, పై తిరుపతిలో మూడు రోజులు అయితే మాకు వచ్చిందండి. ఇంకా వెళ్ళిన తర్వాత డ్యూటీలు ఎలా ఉంటాయి ఏంటి అనేది చూసుకోవాలి. ఇక్కడ చూడండి, ఉదయం ఆరింటికల్లా స్టేషన్లో దిగాము. కొండల మీద మబ్బులతో తిరుపతి కొండలు అసలు ఎంత అందంగా కనిపించినాయోనండి. మామూలుగానే అసలు తిరుపతి కొండలు అందంగా ఉంటాయి, వాటికి తోడు ఈ మేఘాలతో ఇంకా చాలా బాగుంది. ఇక్కడ నుంచి మేమైతే విష్ణు నివాసానికి వెళ్ళి, స్టేషన్ దగ్గర ఉన్న విష్ణు నివాసానికి వెళ్ళి అక్కడ రిపోర్టింగ్ చేసామండి పన్నెండింటికి. ఆ రోజైతే మాకు ఎటువంటి డ్యూటీ వేయలేదు. అందుకని తిరుపతిలో గ్రామదేవత అమ్మవారు ఉన్నారు, గంగానమ్మవారు అని అంటే ఆమెను చూడటానికి అని చెప్పి అయితే ఆ గుడికి వెళ్ళామండి. ఆ గుడిలో ఆ గుడి కూడా చాలా పెద్దదండి, బాగా పురాతనమైంది, బాగా పెద్ద ఆవరణ. చూడండి గుడి ఎంత బాగుందో. ఈ గుడిని చూసుకుని అమ్మవారు కూడా చాలా బాగున్నారండి నిండుగా. బయట ఆవరణలోనే రుణ విమోచన గణేశుడి ఆలయం ఉందండి. అక్కడికి వెళ్ళి ఆయన్ని కూడా దర్శించుకుని గుడి ప్రాంగణం అంతా తిరిగామండి, చాలా బాగుంది. అక్కడ ఇదిగోండి, ఈ తొమ్మిది మందిని మేము గ్రూప్గా ఏర్పడిన మెంబర్స్ అన్నమాట. మా తొమ్మిది మందిని కలిపి ఒక గ్రూప్గా ఏర్పడి మేమైతే సేవ కోసం వెళ్ళాము తిరుపతి. ఇక్కడి నుంచి ఈ గుడి దగ్గర నుంచి గోవిందరాజ స్వామి ఆలయానికి వెళ్ళామండి. అయితే ఆ రోజు చాలా క్రౌడ్ ఉంది, మా వల్ల అవ్వలేదు దర్శనం చేసుకోవటానికి. అందుకని బయటకు వచ్చేసాము. గుడికి వెళ్లకుండా ఎదురుగుండా ఆంజనేయ స్వామి గుడి ఉంటే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ ఆంజనేయ స్వామి వారిని దర్శించుకుని ఇంకా విష్ణు నివాసానికి వెళ్దామని అయితే బయలుదేరాము. ఇదంతా గంగానమ్మ గుడి ఆవరణ అండి. ఆర్చి దగ్గర నుంచి చాలా పెద్ద గుడి, చాలా బాగుంది. ఇక్కడ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇదేమో ఆంజనేయ స్వామి గుడి అండి. ఆంజనేయ స్వామి గుడి గోవిందరాజ స్వామి ఎదురుగుండా. తిరుపతి వచ్చిన వాళ్ళు తప్పకుండా గంగానమ్మ గుడి, ఆంజనేయ స్వామి గుడి తప్పకుండా చూడండి. ఒక గోవిందరాజ స్వామి గుడే కాదు, గోవిందరాజ స్వామి గుడి గోపురం అండి, ఆలయ గోపురం. చూడండి లైటింగ్లో ఎంత బాగుందో, ఎర్రగా. ఇక్కడ నుంచి ఆ లైట్ ఇక్కడ ఒక కోనేరు పక్కన గణేశుడి ఆలయం ఉందండి. ఆయన దర్శించుకుని కోనేరు చూడండి నైట్ టైంలో ఎంత అందంగా ఉందో, చాలా బాగుంది కదా. కోనేరుని దర్శించుకుని విష్ణునివాసానికి అయితే వెళ్ళామండి. ఇంకా అక్కడ నైట్ అంతా ఉండి తర్వాత నుంచి ఇక మాకు మరుసటి రోజు నుంచి డ్యూటీలు వేస్తారంటే ఇంకా నైట్ అక్కడికి వెళ్ళి డ్యూటీలు ఎప్పుడు వేస్తారా అని చూస్తున్నాము. అయితే మా వీడియోలు కనుక మీకు నచ్చుతున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా thanks అండి.